Hi friends, welcome to Hari Ongole bulls. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, కొండబుల్లూరు పాలెం గ్రామం, కాట్మాన్ మండలం, గుంటూరు జిల్లా అండి. జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, కొండ బాలవారిపాలెం అండి, కాట్మాన్ మండలం, గుంటూరు జిల్లా. వారి న్యూ కేటగిరీ గిత్తలు ఈ రెంటచింతల గ్రామానికి న్యూ కేటగిరీ విభాగానికి ఆడడానికి రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత అండి. మరి ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ జత ఎంత స్కోర్ను తోలుతాయో కూడా కామెంట్ చేయండి. గత సంవత్సరం స్కోర్ రికార్డు మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అంగుళాల దూరం అండి. మరి ఈ జత ఎంత స్కోర్ను తోలుతాయో కామెంట్ చేయండి అండి. ఆ రికార్డును బ్రేక్ చేస్తాయో బ్రేక్ చేయవో, మరి ఈరోజు ఏ స్థానంలో నిలబడతాయో కూడా కామెంట్ చేయండి.